Friends, Telangana public service commission నుంచి ఒక నోటిఫికేషన్ వచ్చింది. ఆ నోటిఫికేషన్కి సంబంధించి అయితే ఒకటి వాట్స్ న్యూలో మనకు veterinary assistant in category four of class A in animal husbandry డిపార్ట్మెంట్కి సంబంధించి రెండు వెబ్ నోట్లు అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకునే కంటే ముందు వీడియోని లైక్ చేయండి. ఇక్కడ దీనిపై క్లిక్ చేస్తే, ఈ రెండింటిపై క్లిక్ చేయండి, మనకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇది క్లియర్గా ఇక్కడ చూస్తే Telangana public service commission Hyderabad veterinary assistant in category four of class A in animal husbandry department నుంచి రెండు వేల పదిహేడులో నోటిఫికేషన్ నెంబర్ ముప్పై ప్రకారం ఇచ్చినటువంటి జనరల్ రిక్రూట్మెంట్ ఇది. ఇందులో ఇది ఏంటంటే విత్ హెల్డ్లో ఉన్నటువంటి విత్ హెల్డ్లో ఉన్నటువంటి ముగ్గురి list, provisionally selected candidates list అయితే రిలీజ్ చేయడం జరిగింది. వాళ్ళ రిజల్ట్ విత్ హెల్డ్లో ఉండే ఆ ముగ్గురు యొక్క రిజల్ట్ కోర్టులో ఉన్నందుకు, వాళ్ళ డి వాళ్ళకి సంబంధించిన కోర్టు కేసు ఉన్నందుకు ఈరోజు అయితే రిజల్ట్ ఇచ్చారు. ఇది veterinary assistant category four of class ఏలో ఉన్నటువంటిది. ఈ ముగ్గురు సెలక్షన్ క్యాండిడేట్స్ యొక్క హాల్ టికెట్ నెంబర్స్ మనకు ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్లో ఇచ్చారు అనేది ఉంది. ఇది అఫీషియల్గా హాల్ టికెట్ నెంబర్స్తో పాటు క్లియర్గా ఇచ్చినటువంటి వెబ్ నోట్ ఇది. హాల్ టికెట్ నెంబర్ ఇక్కడ చూసుకోవచ్చు. హాల్ టికెట్ నెంబర్ ఇది. ఇది ఆదిలాబాద్ డిస్టిక్ సంబంధించిన అతను. ఈ హాల్ టికెట్ నెంబర్ ప్రకారం రంగారెడ్డి డిస్టిక్ సంబంధించిన అతను. ఈ హాల్ టికెట్ నల్గొండకు సంబంధించిన. ఈ ముగ్గురి రిజల్ట్ను విత్ హెల్డ్లో పెట్టిండే, అప్పుడు ఇచ్చినటువంటి రిజల్ట్లో ఇవ్వకుండా విత్ హెల్డ్లో పెట్టడం జరిగింది. ఇప్పుడు వాళ్ళది క్లియర్ చేయడం జరిగింది. వీళ్ళకి సంబంధించి హైకోర్టులో రిట్ పిటిషన్ నెంబర్స్ ఉండే four one seven one six by two thousand seventeen, four one seven one eight two thousand seventeen, eight sixty seven two thousand ఎయిటీన్లో ఉన్నటువంటి రిట్ పిటిషన్స్, హైకోర్టులో ఉన్నటువంటి రిట్ పిటిషన్స్ క్లియర్ అయినందుకు ఇప్పుడు ఈ ముగ్గురికి అపాయింట్మెంట్ ఇవ్వండి అనేది ఇచ్చినటువంటి టీఎస్పిఎస్సి ఇచ్చినటువంటి సెలక్షన్ నోటిఫికేషన్ ఇది. ఇది ఫ్రెండ్స్ టీఎస్పిఎస్సి నుంచి వచ్చినటువంటి అప్డేట్.